గ్రేటర్ హైదరాబాద్లో లక్షలాది మంది భక్తులతో పూజలు అందుకునే ఖైరతాబాద్ బడా గణేష్ ఈ సంవత్సరం కూడా యథావిధిగా భక్తులతో పూజలు అందుకునేందుకు సిద్ధమయ్యాడు. 1954 ఒక్క అడుగుతో ప్రారంభమైన ఈ విగ్రహం ఏదైతే ఉందో ప్రతి ఏటా ఒక్క అడుగు పెరుగుతూ వస్తుంది. ఈ సంవత్సరం 69 సంవత్సరాలకు చేరుకుంది. 69 సంవత్సరాలకు చేరుకున్న సందర్భంగా విగ్రహాన్ని కూడా అదే ఎత్తులో 69 అడుగుల ఎత్తులో నిర్మించారు. ఈ 69 అడుగుల విగ్రహానికి దిగువ భాగాన లలితా త్రిపుర సుందర, అదేవిధంగా మరోవైపు పూరి జగన్నాథ్ విగ్రహాలు ఉంటాయి. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ భారీ విగ్రహం ఏదైతే 69 అడుగుల విగ్రహాలు ఉన్నాయో, విగ్రహం ఉందో దానికి 3 తలలతో 8 చేతులతో రూపొందించారు శిల్పులైతే. 2 నెలల పాటు శ్రమించి నిర్మించిన ఈ విగ్రహం ఏదైతే ఉందో భక్తులతో విశేష పూజలు అందుకుంటుంది. ఈ సంవత్సరం ప్రత్యేక ఆకర్షణగా కూడా చుట్టుపక్కల వాతావరణాన్ని కూడా అందంగా, ఆకర్షణీయంగా, ఆహ్లాదంగా తీర్చిదిద్దారు. పూర్తిగా చూసుకున్నట్టయితే భక్తి పారవస్యంతో పూర్తిగా భక్తులు ఎవరైతే వస్తుంటారో వారికి అనుగుణంగా ఉండేందుకైతే చుట్టుపక్కల వాతావరణం కూడా పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణం పెంపొందింపజేశారు. ప్రభుత్వం కూడా ఖైరతాబాద్ బడా గణేష్ చుట్టుపక్కల ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు అక్కడ సరైన ఏర్పాట్లు పోలీసు బందోబస్తు చేయాలని, అదేవిధంగా వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు ఎవరైతే వస్తుంటారో వారికి కూడా సరైన ఆవాసం కల్పించాలని ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఈ సంవత్సరం కూడా అట్టహాసంగా పూజలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. నిమజ్జనం ఏదైతే జరగనుందో వచ్చే నెల 7వ తారీఖున హైదరాబాద్లో సామూహిక గణ నిమజ్జనం జరుగుతూ అందులో మొదటిసారిగా ఖైరతాబాద్ గణపతిని నిమజ్జనం చేసేందుకు అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇదే ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటుంది. ఖైరతాబాద్ గణేష్తో పాటు చుట్టుపక్కల హైదరాబాద్లో, గ్రేటర్ హైదరాబాద్ ఎన్ని విగ్రహాలు ఉంటాయి వాటన్నింటినీ కూడా పూర్తిగా బందోబస్తు నిర్మించారు. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, గణేష్ నవరాత్రుల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అసాంఘిక శక్తులు ఏవైతే ఉంటాయో వారికి ఎలాంటి అవకాశం ఇవ్వకుండా చూసేందుకైతే ప్రత్యేకంగా పోలీసు బందోబస్తును కూడా ఎక్కడికక్కడ పెంచారు. అదేవిధంగా డీజే సౌండ్లు కానీ చిత్రత్ర సౌండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా నిరోధించింది. ఎక్కడ కూడా ఎలాంటి అవకాశాలు ఇవ్వలేదు, ఎలాంటి అనుమతులు కూడా ఇవ్వలేదు. ఈ సందర్భంగా ఖైరతాబాద్ గణేష్ ఏదైతే ఉందో ఆ గణేష్ని లక్షలాది మంది భక్తులు ప్రతి ఏటా తరలి వస్తుంటారు. ఖైరతాబాద్ గణేష్ అంటేనే తెలంగాణలో ప్రత్యేకమైన ఆ శ్రద్ధ ఉంది ప్రతి ఒక్క భక్తులకి. ఆ శ్రద్ధతోనే ప్రముఖులందరూ వచ్చే అవకాశం కూడా ఉంది. ప్రముఖులందరూ ఎప్పటికప్పుడు మంత్రులతో పాటు ముఖ్యమంత్రి, గవర్నర్, అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రత్యేక అతిథులు తరలి వస్తుంటారు. ఇంత విశేషత కలిగిన ఖైరతాబాద్ బడా గణేష్ పట్ల రేపటి నుంచి పూజలు అందుకునే అవకాశం ఉంది కాబట్టి ప్రత్యేకంగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ పూజల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకైతే పోలీసులు కూడా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక చివరి రోజున, చివరి సామూహిక గణ నిమజ్జనం ఏది జరుగుతుందో ఆ రోజున కూడా అందరికంటే ముందుగానే విగ్రహాన్ని తరలించేందుకు కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దానికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఈ సంవత్సరం పూజలు ఘనంగా జరిగే అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది.